నెక్స్ట్ మీ డ్యూటీ ఏంటి? మామూలు చదువు కాదు, నూటికి తొంభై మార్కులు కావాలి. నూటికి తొంభై మార్కులు వస్తేనే మీరు చదివినట్టు. ముప్పై ఐదు మార్కులతో పాస్ అయినట్టు చదివినట్టు కాదు. ఆ సర్టిఫికెట్ పొట్లం కట్టుకుంటా కూడా పనికిరాదు. వాస్తవం చెప్తాను. ఎంత కాంపిటీషన్లో పాస్ అయితే ఏం ఉపయోగం లేదు, మెరిట్ కావాలి.
రండి రండి మేడం.
ఏదో అలా సరదాగా ఎంజాయ్ చేద్దాం, వచ్చి తిరుగుదాం, పాస్ అవుదాం, ఏమవుతుంది అనుకుంటే ఏం ఉపయోగం లేదు. నూటికి తొంభై మార్కులు వస్తేనే మీరు పాస్ అయినట్టు. రేపు కాంపిటీషన్ ఐదు రోజులు మనం చదివే రెండే పని లేదు కదా. మరి మూడు వందల అరవై ఐదు రోజులు మనం చదువుకుంటే ఆరు సబ్జెక్టులు అని మీకు ఏడు సబ్జెక్టులు, ఏడు సబ్జెక్టులు ఏడు సబ్జెక్టులు తెచ్చుకోలేకపోతే ఎట్లా? మూడు వందల అరవై ఐదు రోజులు చదువుతున్నాం అవునా? వేరే డ్యూటీ లేదు మనకి, క్లాసులో కానీ ఇంట్లో కానీ మన పని ఏంటి? చదువుకోవడమే కదా. నిద్రపోతాం రోజుకు ఒక ఐదారు గంటలు, ఆ టైం తప్ప మిగతా అంతా కూడా కాలకృత్యాలకు సంబంధించిన ఒక గంట, మిగతా అంతా కూడా చదువుకోవడమే కదా, క్లాసులో కానీ ఇంట్లో కానీ. ఓకే, బాగా చదువుకోండి.